నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారం అండి. ఈరోజు కనుమ అంటే సంక్రాంతి మూడవ రోజు కనుమ వస్తుంది కదా, ఆ కనుమ ఈరోజు అనమాట. అంటే ఈరోజు ఏం వారము? బుధవారం. బుధవారం కనుమ, గురువారం రోజు ముక్కనుమ అని కూడా చేస్తారు. ఇది మన పద్ధతిగా చేసుకుంటూ వచ్చేవారికి అర్థమవుతుంది. కాబట్టి సిటీ పద్ధతుల ప్రకారం అయితే సంక్రాంతి పండగే అంతే, భోగి కూడా పెద్ద పాటించరు. అయితే అండి, మనకు కుంభమేళ జరుగుతుంది కదా. కుంభమేళ పన్నెండు సంవత్సరాలకు ఒకసారి మనకేమో పుష్కరాలు అని అంటారు. పన్నెండు సంవత్సరాలకు ఒకసారి వచ్చేది పుష్కరాలు. అయితే నార్త్ సైడు పన్నెండు సంవత్సరాలకు ఒకసారి వచ్చేది కుంభమేళ అంటారు. నార్త్ వైపు కుంభమేళ అంటారు. ఆ కుంభమేళ త్రివేణి సంగమంలో చాలా వైభవంగా ప్రారంభమైంది. నేను పోస్ట్ కూడా పెట్టాను ఆ రోజు ప్రారంభం రోజు. అయితే పదమూడవ తారీఖు అంటే బో జనవరి పదమూడవ తారీఖు కుంభమేళ ప్రారంభమైంది. ఆ రోజు నుంచి ఇంకా నలభై ఐదు రోజుల వరకు ఈ కుంభమేళ అనేది ఉంటుందంట. మనకు పుష్కరాలు అయితే పన్నెండు రోజులే ఉంటాయి కదా. కుంభమేళ అనేది వాళ్లకు మూడు రకాలుగా ఉంటాయంట కుంభమేళ. ఒకటి అర్ధ కుంభమేళ, ఒకటి కుంభమేళ, ఒకటి మహాకుంభమేళ అనేది మూడు రకాలుగా వాళ్ళు విభజించి ఈ కుంభమేళను అంత వైభవంగా చేస్తారు. అయితే త్రివేణి సంగమం అంటే మూడు సముద్రాలు, మూడు నదులు కలిసిన చోట త్రివేణి సంగమం దగ్గర ఈ కుంభమేళ జరుగుతుంది. అయితే ఈ కుంభమేళకు కోట్ల జనం వస్తారండి. మనకు పుష్కరాలకు ఈ తెలుగు జనాలే రెండు తెలుగు రాష్ట్రాల తరపు నుంచి వస్తారు. కానీ కృష్ణా గోదావరి పుష్కరాలకి, కుంభమేళ మహాకుంభమేళకైతే కోట్లు జనాలు వస్తారు వస్తారు. మనం ఒక్కొక్కసారి చూస్తుంటాం కదా. అయితే పోయినసారి కూడా పోయినసారి కుంభమేళ జరిగినప్పుడు కూడా మనం వీక్షించాము. ఇప్పుడు కుంభమేళ అనేది ఇంకా జ ఫిబ్రవరి ఇరవై ఆరు వరకు ఉంటుందంట. ఇది జనవరి పదమూడు నుంచి ఫిబ్రవరి ఇరవై ఆరు వరకు ఈ కుంభమేళ అనేది అంటే నలభై ఐదు రోజులు ఉంటుందంట. ఈ నలభై ఐదు రోజుల్లో మామూలు సాధారణ మనుషులు కాకుండా దీనికి ఎక్కువ సాధువులు సాధువులు, అఘోరాలు ఇలాంటి వాళ్ళంతా చాలా ముందుగానే వాళ్ళ ప్రయత్నం చేసుకొని ముందు ముందుగానే అక్కడ స్థిరపడి ఉంటారండి. కుంభమేళ అయిపోయేంత వరకు కూడా వచ్చేవాళ్ళు వస్తూ ఉంటారు, పోయేవాళ్ళు వెళ్తూ ఉంటారు. ఒక్కొక్క రకాన్ని ఒక్కొక్క టైంలో ఒక్కొక్క స్నానం ఆచరించే పద్ధతి ఇక్కడ ఉంటుందంట ఈ కుంభమేళాలో. ఆ పద్ధతులు మనకు పెద్దగా వాళ్ళకే తెలుస్తాయి కదా, సాధువులకు, వాళ్ళ ఆ తర్వాత వా అఘోరాలు ఉంటారు కదా, వాళ్ళకు కూడా బాగా ఇవన్నీ వాళ్ళకు వాళ్ళ శాస్త్రం ప్రకారం ఉంటాయి కాబట్టి వాళ్ళు వస్తూ ఉంటారు, పోతుంటారు. చాలామంది అంటే ఈసారి అంట దగ్గర దగ్గర యాభై కోట్ల జనాలు వచ్చి స్నానం ఆచరించే రకంగా ఆ కుంభమేళాలు అన్ని వసతులతో ప్రతి ఒక్కరు అంత అన్ని కోట్ల జనాలకి వసతులు సమకూర్చాలంటే కూడా చాలా ప్రయాసమైన పనే. అయితే ఆడవాళ్ళు, పిల్లలు, పెద్దలు అందరూ వెళ్తుంటారు కాబట్టి ఈ కుంభమేళా అనేది మన హిందూ సాంప్రదాయం ప్రకారము పుష్కరాలలాగా అక్కడ కుంభమేళా చేస్తారు నార్త్ ఇండియా సైడు. ఈ కుంభమేళకు చాలామంది వెళ్తూ ఉన్నారు. మన రాష్ట్రం నుంచి కూడా, ఏ రాష్ట్రం నుంచి అయినా కూడా వెళ్ళొచ్చు, వెళ్ళి రావచ్చు. కానీ నిన్న అంటే సోమవారం రోజండి కుంభమేళాకు తెలంగాణ నుంచి ఒక బస్సు బయలుదేరిందండి. ఆ బస్సులో వంద మంది అంటున్నారు, కానీ వంద వంద సీట్లు ఉండవు కదా బస్సులో. మా మా అంటే యాభై అరవై సీట్లే ఉంటాయి కాబట్టి వంద వంద మంది అని చెప్తున్నారు. ఆ వంద మంది వెళ్ళే బస్సు తగలబడిపోయిందండి. అది ఎలా లోపల ఎట్లా తగలబడిందో ఏమో మరి. ఆ బస్సులో వాళ్ళు బయటికి రాని విధంగా బస్సు అనేది చాలా ఘోరంగా మంటలు వచ్చేస్తున్నాయి బస్సులో నుంచి. డోరు ఎక్కడ అంటే వెంటిలేషన్ ఎక్కడ ఉందో అక్కడి నుంచి మంటలు వచ్చేస్తున్నాయి. ఇంకా మనుషులు బయటికి ఎలా వస్తారు? అంత ప్రమాదకరం జరిగింది. కానీ వెళ్ళే వాళ్ళు అన్నీ చూసుకు ఎంత పన్నెండు వందల కిలోమీటర్లు అంటండి ఆ కుంభమేళాకు వెళ్ళాలంటే పన్నెండు వందల కిలోమీటర్లు ప్రయాణం చేయాలి. బస్సు అనేది మరి వీల వీలవుతుందో లేదో కానీ బస్సులో వెళ్ళిన వాళ్ళు ఈ ఘటనకు గురి అయ్యారు. చాలా బాధాకరంగా అనిపించిందండి. మోక్షానికి పోతే ఏందో శాస్త్రం చెప్పినట్టుగా మోక్షం కోసం పోతే విముక్తి కలిగింది అన్నట్టు అయిపోయింది.
ఆ బస్సులో ప్రతి ఒక్కరు కూడా బ్రతికి ఉన్నారో లేదో కూడా సమాచారం ఇంతవరకు తెలియదు. కానీ మొత్తం బస్సు మొత్తం తగలబడిపోయి మంటలు అనేది ఆ డోర్లలో నుంచి, కిటికీల్లో నుంచి బయటకు వచ్చేస్తుంది. ఇంకా వాళ్ళు అందులో ఉన్న వాళ్ళు మనుషులు ఎలా బయటకు వస్తారు అనే దానే సం సందేహము. కాబట్టి కుంభమేళాకు కోట్ల జనం వస్తుంటారండి. మామూలు మన పుష్కరాలకే అంత జనాలు వస్తుంటే ఉక్కిరి బిక్కిరి అయిపోతుంటుంది. గవర్నమెంట్ కానీ, పోయిన భక్తులు కానీ స్నానాలు ఆచరించడం కానీ చాలా కట్టుదిట్టంగా, చాలా నెమ్మదిగా, చాలా ఓపికలు ఉంటేనే ఇటువంటి దానిలకు హాజరు కావాలి. కాబట్టి వెళ్ళే వాళ్ళు కూడా జాగ్రత్తలు తీసుకొని వెహికల్స్ కానీ ఏదైనా కానీ మన జాగ్రత్త, అదృష్టం ఉంటే ఏమో చెప్తారు చూడండి, కరె రాత కరెక్ట్గా ఉంటే అన్నీ బాగుంటాయి అన్నట్టు. చెప్పలేము ఏ ఏ టైంకు ఆ జీవుడు ఎటు వెళ్ళిపోవాలనో ఆ టైంకు వెళ్ళిపోతాడేమో. కానీ బస్సు మంది తగలబడిపోయారండి. చాలా బాధాకరము. ఛానల్స్లో చూపిస్తున్నారు. కాబట్టి కుంభమేళా అనేది జన్మలో ఒకసారి అయినా కూడా దర్శించుకోవాలని కూడా చాలా మందికి, చాలా జనాలకి ఆశగా ఉంటుంది. అలాంటి ఆశ నిరాశలు అవుతుంటాయి ఇట్లా. కానీ కొన్ని నలభై నలభై కోట్లు యాభై కోట్లు అంచనా వేస్తున్నారంట అండి గవర్నమెంట్ ఈసారి. అంత జనం వస్తున్నారంట. ఈ నలభై ఐదు రోజుల వరకు ఏ ఏ పుణ్యదినాల్లో స్నానం చేయాలో అని కూడా మనకు చెప్తున్నారు. ఇంకా మామూలుగా పొయ్యి స్నానం చేయాలి అనుకుంటే అది వేరే విధము. కానీ చాలా జనాలైతే ఇప్పటికే సాధువులే ఎక్కువ ఉంటారండి ఈ కుంభమేళాలో. సాధువులు, సన్యాసులు, తర్వాత మునులు, అఘోరాలే ఎక్కువ ఉంటారు. ఎక్కడి నుంచో ఎక్కడి నుంచో వాళ్ళకి ఎట్లా తెలుస్తుందో మరి. ఈ అఘోరాలు అనే వాళ్ళకి వాళ్ళకి ఏ అడ్రస్ ఉండదు, ఎక్కడో ఉంటారు వాళ్ళు. అడవుల్లో, చెట్లుల్లో, చేమల్లో ఎక్కడో ఉంటారు వాళ్ళు. వాళ్ళకి ఎలా ఈరోజు కుంభమేళా, ఇక్కడ కుంభమేళా జరుగుతుందని ఎట్లా వాళ్ళకి తెలుస్తుందో, ఎట్లా అడ్రస్ పట్టుకొని తెలుసుకుంటారో తెలియదు. కానీ వాళ్ళకి ఏ సమాచారం ఉండదు, ఒక ఫోను ఉండదు, ఒక మన మీడియా ఉండదు, ఏముండదు. మరి ఎట్లా ఏ అడవులు పట్టుకొని ఎట్లా తెలుసుకొని వస్తారో ఏమో, వాళ్ళ దృష్టిని బట్టి వాళ్ళు ఆలోచన చేసుకుంటారేమో అనుకుంటా నేను. అయితే వెళ్ళే వాళ్ళు జాగ్రత్తగా వెళ్ళిరండి. మన తెలుగు రాష్ట్రాల్లో పుష్కరాల్లా కాదండి కుంభమేళా అంటే, మహాకుంభమేళా అంటే ఒక వంద ఎకరాలు వంద ఎకరాలు ఇంకా ఎక్కువనే ఉంటుందో అంత పబ్లిక్ వస్తారంట. అంత ప్లేసులో ఉండే పబ్లిక్ వస్తారని న్యూస్ల్లో చెప్తున్నారు. కాబట్టి పుష్కరాలు అనేది పుణ్యం ఎక్కడుంటే అక్కడే పుష్కరాలు అనుకొని స్నానం ఆచరించిన వాళ్ళకే మంచిది అనుకుంటాను నేను. ఎందుకంటే అంత ప్రయాసపడి వెళ్ళే వాళ్ళు వెళ్తారు, తప్పనిసరిగా వెళ్ళాలి అనుకుంటే అదొక ధ్యేయమే. నేను సాధించాను, నేను వెళ్ళొచ్చాను అనే ఒక తపన ఉంటుంది చూడండి. ఆ తపన నెరవేరితే తృప్తి, గెలిచాము అనుకుని అసంతృప్తి లేకుండా తృప్తితో వెళ్ళ వెళ్ళి వచ్చే వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. ఇలాంటి వాళ్ళను మనం ఎప్పుడే కానీ అలా వెళ్తున్నారు ఇలా వెళ్తున్నారు అన అనకూడదు. పుణ్యం ఎవరెంట ఉందో, ఎవరెంట పాపం ఉందో ఆ పాపాలు పుణ్యాలు అన్నీ ఆ మహాకుంభమేళలో వదిలిపెట్టేసి ఆ సజీవంగా అంటే మన శరీరము ఒక స్పష్టమైన మనసుగా తిరిగి వస్తుంది. అందుకనే ఈ కుంభమేళాలు, ఈ మనకు ఈ పుష్కరాలు అనేది పూర్వీకుల జ్ఞాపకార్థం కూడా అక్కడ స్నానాలు ఆచరించి వా ఆచరించి వాళ్లకు ఏ తృప్తిని పరిచి ఎంతో ఎన్నో జన్మల పెద్దలంతా అక్కడ కలుస్తారని కూడా అంటారు. అంటే గతించిన వాళ్ళు ఎన్నో జన్మల నుంచి పోయిన వాళ్ళందరూ కూడా కుంభమేళలో కానీ పుష్కరాలలో కానీ అక్కడికి వస్తారంట. మా వాళ్ళని ఇక్కడ ఇక్కడికి వస్తేనన్నా మేము చూస్తాము అనే ఆశతో ఆ నదిలో నివసించి ఉంటారంట. ఎంతో పుణ్యం చేసిన మునులు, దేవతలు, నదులు అక్కడ వేచి ఉంటారంట. నా నా రక్త సంబంధం ఇక్కడికి వస్తుందా ఏమి చూద్దాము, తరించుదాము అని వాళ్ళకు ఒక ముక్తిని కలిగించడానికి ఆ దేవతలు అక్కడ గతించిన వాళ్ళంతా నదిలో ఉంటారంట. ఈ పుష్కరాలు పన్నెండు రోజులు కావచ్చు, మహాకుంభమేళ ఈ నలభై ఐదు రోజులు కావచ్చు. ఇలాంటివన్నీ వింటూ ఉంటే పూర్వజన్మ పూర్వజన్మ లేదు అనుకునే వాళ్ళకు నిజమే ఉంది పూర్వజన్మ అని కూడా నమ్మొచ్చండి. ఇలాంటివి సృష్టించిందంటే ఎలా సృష్టించారు? ఉంది అన్న ఉంది అన్నప్పుడే పూర్వీకులు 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 మనకు ఇలాంటివన్నీ సమకూర్చి వెళ్ళారు. కాబట్టి అలాంటి ఇలాంటివి ఉన్నాయి కాబట్టి పూర్వ పూర్వజన్మ కూడా మళ్ళీ ఉంది అనే మన మనకు నిజమైన సాక్ష్యం కూడా ఇదేనండి. ఎందుకంటే మన వాళ్ళందరూ గతించిన వాళ్ళందరూ అక్కడ మనల్ని వే వెయిటింగ్లో చూస్తున్నారు అనే దాన్ని బట్టి మనకు అర్థం చేసుకోవచ్చు. లేకపోతే పుష్కరాలు ఏంటండి, మహాకుంభమేళ ఏంటండి, అవన్నీ ఉన్నాయి. సాక్షాత్తుగా పూర్వీకుల ఆశీర్వాదం మనపై ఉంది, మునుల ఆశీర్వ ఆశీర్వాదం మనపై ఉంది కాబట్టి పూర్వజన్మ అనేది ఉంది. ఇది నేను కుంభమేళ జరుగుతుంది కాబట్టి కొన్ని విషయాలు మీకు చెప్దామని చెప్పానండి. ఈ వీడియో ఈరోజు చేస్తున్నందుకు చాలా సంతోషము. కానీ నిన్న బస్సు ఘటన మాత్రం చాలా విషాదకరము. వెళ్ళే వాళ్ళు అనుకుంటే వెళ్ళి చాలా జాగ్రత్తలు తీసుకొని వెళ్ళి రావడం మంచిది. ఇదేనండి ఈనాటి వీడియో.